ఈరోజు మస్తాన్ బాబా గారు మన చిలకలూరిపేట సత్రం పెట్టి పదిహేడు సంవత్సరాలు అయిపోయింది. ఈ పదిహేడు సంవత్సరాలలో మస్తాన్ బాబా అనే ఆయన ఈ సత్రంలో చిన్న మేనేజ్మెంట్గా వచ్చి భక్తి నివాస్లో భక్తులందరినీ పార్కులో కూర్చున్న వాళ్ళని పిలుచుకుంటూ రోజుకి యాభై మంది నుంచి ఈ రోజున రెండు వేల మంది భోజనాలు పెట్టుకోవడానికి మన చిలకలూరిపేట సత్రానికి మూల ధ్వజస్తంభంలాగున్న వ్యక్తి మస్తాన్ బాబా గారు. ఆయన కాలం చేసి ఈ రోజుకి ఏడు సంవత్సరాలు అవుతుంది. అందువలన ఈ రోజు ఆయన గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడుకున్నాం. ఎందుకంటే చాలా మందికి ఆప్యాయుడుగా తెలిసిన భక్తులందరూ కూడా ఆయన ఈ రోజుకి పలకరిస్తూనే ఉంటారు. మా చిలకలూరిపేట సత్రంలో కొన్ని సంవత్సరాల పాటు ఎన్నో సేవలు అందించిన ఆయన ఈ రోజుతో కాలం చేసి ఏడు సంవత్సరాలు అవుతుంది అన్న విషయాన్ని తెలియపరుస్తున్నాము. ఎదురుగా ఉన్న ఫోటో ఆయనది, మస్తాన్ బాబా గారిది. అది చిలకలూరిపేట సత్రం స్టార్ట్ చేసిన కాడ నుంచి గుడి దగ్గర చిన్న చిన్న సర్వీస్ కాడ నుంచి పక్కన భక్తి నివాస్లో సాయి ఆశ్రమాలు, అప్పుడు సాయి ఆశ్రమం కూడా కట్ల, భక్తి నివాస్కి వెళ్ళి జనాలందరినీ పిలుచుకొని మా దగ్గర భోజనానికి రండి అని చెప్పి ఈ సత్రం దారి చూపించి ఎంతో మంది భక్తులకి ఈ రోజున వేల మంది నుంచి లక్షల మంది భోజనాలు చేసే స్థాయికి మన చిలకలూరిపేట సత్రానికి మెయిన్ సపోర్టెడ్ ఆయన మస్తాన్ బాబా గారు. ఆయన ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా జస్ట్ ఆయన తలుచుకున్నాం. సాయిరామ్.